అంటే ప్రధానంగా ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగింది. వచ్చే కులగణనలో ఏదైతే జనాభా గణన జరుగుతుందో ఆ జనాభా గణనలో ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీల జనాభా కులగణన కూడా చేయమని చెప్పి ప్రధానమైన డిమాండు. అంతేకాకుండా బీసీలకు ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉండాలని, బీసీల యొక్క ఓబీసీల యొక్క నాన్ క్రిమిలేయర్ ఆదాయ పరిమితి ఎనిమిది లక్షల నుండి పదిహేను లక్షలకు పెంచాలని చెప్పి, ఆ విధంగానే ఓబీసీలకు ప్రత్యేకంగా బ్యాక్లాగ్ సిస్టమ్, ఉద్యోగాలు నింపేటప్పుడు సరైన అభ్యర్థులు దొరకకపోతే వాటిని అలాగే అట్టిపెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం ఖాళీల భర్తీలను స్పెషల్ డ్రైవ్ ద్వారా భర్తీ చేయాలని చెప్పి ఇలాంటి డిమాండ్లు మేము ఈ జాతీయ బీసీ దళ ఏర్పాటు చేసినటువంటి ఈనాటి జాతీయ రౌండ్ టేబుల్ సమావేశంలో కోరడం జరిగింది. బీసీలు సంఘటితం కావాలి. ఈ దేశంలో బీసీలు రెండవ తరగతి పౌరులుగా జీవిస్తా ఉన్నారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రానంతరం కూడా జస్టిస్ రోహిణి కమిషన్ చెప్పినటువంటి రిపోర్టు ప్రకారం రెండు వేల ఆరు వందల కులాల్లో వెయ్యి కులాలు కనీస ప్రాతినిధ్య విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో కనీస ప్రాతినిధ్యం లేదనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది దురదృష్టకరమైన పరిణామం. డెబ్బై ఐదు కోట్ల జనాభాలో మూడు వేల కులాలుంటే, బీసీ కులాలుంటే వెయ్యి కులాలు ఇంతవరకు ఏ మాత్రం జీరో పర్సెంట్ రాజకీయ ప్రాతినిధ్యం, జీరో పర్సెంట్ విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశం అని చెప్పి justice Rohini commission O B C classification కోసం వేసినటువంటి ప్రత్యేక కమిషన్ చెప్పి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడులో నివేదిక ఇస్తే ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం ఆ నివేదికను అమలు చేసే ప్రయత్నం చేస్తలేదు. రెండు వేల పదిహేడులో మీరే వేశారు, పద్నాలుగు సార్లు ఆ కమిషన్ కు మీరు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఎట్టకేలకు జస్టిస్ రోహిణి గారు రిపోర్ట్ ఇస్తే సంవత్సరం నుండి మీ దగ్గర పెట్టుకుంటున్నారు. ఇది ఏం పద్ధతి? ఇది బీసీలు అంటే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? మీరు లక్షల కోట్ల బడ్జెట్ ను ప్రతి ఏటా ఇస్తా ఉంటారు, మరి డెబ్బై ఐదు కోట్ల జనాభాకు రెండు వేల కోట్లు ఇస్తారా? అది ఏ ముక్కలకు సరిపోతుంది? ఇంత విశాలమైన భారతదేశంలో బీసీలను ఉద్ధరించడానికి మీరు ఇచ్చే రెండు వేల కోట్లు దేనికి సరిపోతాయి? అంటే మీకు చిత్తశుద్ధి లేదని. మేము విశ్వకర్మ యోజన పథకం పెట్టినామని చెప్తున్నారు, దానికి ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు? ఎన్ని కోట్లు ఇచ్చారు? రెండు వేల కోట్లలోనే సర్దుకోమంటున్నారు. మరి వృత్తికారులు ఎట్లా అభివృద్ధి చెందుతారు? వృత్తి నిపుణత ఎట్లా కాపాడబడుతుంది? స్కిల్ డెవలప్మెంట్ ఏ విధంగా చేయగలుగుతారు మీరు దేశంలో? కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి బీసీల పట్ల సరైనటువంటి ఆలోచన విధానం లేదు. గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఓబీసీ వర్గాలు ఉండాలని చెప్పి మనం అందరం సంతోషపడ్డాం. హ్యాట్రిక్ టైమ్స్ వారు ప్రధానమంత్రి అయినరు. ఈ దేశంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి హయాంలో ఇప్పటి వరకు బీసీలకు ఎంత ఇచ్చారయ్యా అంటే ఒక పదిహేను పదహారు వేల కోట్లు మాత్రమే బీసీలకు ఇచ్చారంటే ఇది ఎంత దౌర్భాగ్యం. బీసీలు ఎట్లా బాగుపడతారు? ఒక ప్రత్యేక నవోదయ పాఠశాలల్లో కార్పొరేట్ విద్యను పేదవాళ్ళకు అందించాలని చూస్తే ఆ నవోదయ పాఠశాలలో మీరు రిక్రూట్మెంట్ చేయరు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులతో నడుపుతారు. కస్తూరిబా పాఠశాలలంతా నిర్వీర్యం అయిపోతాయి. మీరు హెచ్ఆర్డీలో హైయర్ ఎడ్యుకేషన్ మీద సరైనటువంటి ప్రణాళిక చెయ్యరు. యూజీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా యూనివర్సిటీలను బలోపేతం చేసే కార్యక్రమాలు చేయరు. స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రత్యేకమైన కోర్సులు పెట్టరు, వృత్తి నిపుణతలు కాపాడరు. కాబట్టి ఏది చేయకుండా ఈ దేశంలో వెనుకబడిన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఎట్లా చెందుతుందండి? కాబట్టి ఊరికే మాటలతో, కళ్ళబొల్లి కబుర్లతో బలహీన వర్గాలను బలహీనపరిచే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు తప్ప కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలను కూడా అమలు చేసే పరిస్థితులు లేరు. జస్టిస్ రోహిణి కమిషన్ మీరు ఎందుకోసం అమలు చేయరు? మీరు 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 ఒకటి ఏమన్నది ఆమె, ఈ రెండు మూడు వేల ఆరు వందల కులాల్లో మీరు కేటగరైజ్ చేయండి అని చెప్పింది ఆమె. ఆ కమిషన్ వేసింది కూడా ఈ ప్రభుత్వమే కదా.
ఓబీసీ జాబితాను కేటగరైజ్ చేయమని చెప్పి చాలా స్పష్టంగా జస్టిస్ రోహిణి కమిషన్ సంవత్సరం క్రితం నివేదికిస్తే ఈ రోజు వరకు కూడా మీరు నివేదికను అమలు చేయడానికి ముందుకు రావడం లేదంటే ఇది బీసీలకు పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరి చాలా స్పష్టంగా కనపడుతున్నది. కాబట్టి కేంద్రాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీలను రెండవ తరగతి పౌరులుగా చూసేటటువంటి విధానం మానుకోండి. బీసీలు తిరగబడితే ఈ దేశంలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను హెచ్చరిక చేస్తూ మేము ఏదైతే డిమాండ్ కోరామో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.